Welcome to J K T V. ఈరోజు మా పొలంలో ఈ ట్రాక్టర్ తోటి ఇది ఈ నీట్ చూస్తున్నారు కదా, కాలం అవతల నుంచి ఫైవ్ ఏకర్స్ని నిన్నంతా ఏం చేశారంటే దున్నేసి గడ్డంతా పొయ్యిలా చేశారు. ఇప్పుడు తీసుకొచ్చి దాన్ని గ్రేడింగ్ అంటారు. నిన్నేమో డిస్కింగ్ అంటారు, గడ్డి తీసేయడానికి డిస్కింగ్ అంటారు, దీన్ని గ్రేడింగ్ అంటారు. సో నిన్నంతా డిస్క్ చేసి మొత్తం గడ్డి అంతా తీసేశారు. ఈ రోజేమో ఇది ఇప్పుడు లెవెల్ చేస్తుంది అనమాట అండి. ఇది ఇక్కడ చూసారు, ఇక్కడ ఒకటి పెట్టారు చూడండి స్టాండ్ లాగా, దానిపైన చిన్న ఇది కింద ఉంది కదా, అది ల్యాంప్ లాగా, దాని ఏమో జీపీఎస్. అది ఈ జీపీఎస్ చెప్తుంది అనమాట ఎక్కడ ఎత్తుంది అన్నది ఆటోమేటిక్గా దాన్ని కమ్యూనికేట్. దాని వెనకాల చూడండి అటాచ్మెంట్ పైన కూడా ఉంది జీపీఎస్. మీకు ఆ జీపీఎస్ కమ్యూనికేట్ చేసి ఎక్కడ మట్టి తీయాలో ఎక్కడ తీయకూడదో ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటుంది. మట్టిని బ్లేడ్తో గోకేస్తుంది, తీసుకొచ్చి మళ్ళీనేమో దీనికి చక్కగా ఎక్కడ మట్టి అవసరం అక్కడ వదులుతూ ఉంటుంది. ఎక్కడ మట్టి తీసి తీసేసి ఇప్పుడు ఏం చేసామంటే కెనాల్లో స్లోప్ ఇస్తున్నాం అనమాట, వాటర్ అంతా ఇటు వచ్చేయడానికి. సో ఇది చాలా ఎక్స్పెన్సివ్ ట్రాక్టర్స్ అండి ఇవి. దగ్గర దగ్గర కొంచెం ఇంచుమించులో రెండు కోట్ల దాకా ఉంటుంది ఈ ట్రాక్టర్ మన ఇండియన్ రూపీస్లోను. వెనకాల అటాచ్మెంట్స్ ఇంకా ఇంకా దానికి ఇంకా ఖరీదైన అటాచ్మెంట్స్ కూడా పెడతారు. చూసారా, మీరు చూస్తున్నారు కదా, అది దానిపైన కూడా ఒక ఒక ఇది ఉంది రీడింగ్ చేయడానికి. అది దీంతో కమ్యూనికేట్ చేస్తుంది. ఈ పక్కన కాదు దాన్ని చెప్తూ ఉంటుంది అనమాట, ఎక్కడ భూ లెవెల్ ఉంది, ఎక్కడ మట్టి లాగాలి, ఎక్కడ లాగకూడదు, ఆటోమేటిక్గా చెప్తూ ఉంటే దాన్ని అలా నడుపుతానే ఉంటాడు. సో ఈ రోజు అత్తమాన ఆ పని చేస్తారు. నిన్నంతా వచ్చి ఇక్కడ డిస్కింగ్ అంటారు. డిస్కింగ్ అంటే ఈ గడ్డి, ఇలా గడ్డను చూసారే, గడ్డి తీసేసారు. ఆ పక్కన ఇలా ఉండేది మొత్తం గడ్డి అంతా మన నాగల్లాంటిది ఉంది, కింద దున్నేసేసి ఎక్కడెక్కడికి మట్టి లేక మొత్తం గడ్డి లేకుండా చేశారు. ఈ రోజేమో ఇది గ్రేడింగ్ అంటారు, ఇది లెవెలింగ్ అనమాట. మొత్తం ఎక్కడ ఎలా లెవెల్ చేయాలి, ఆ నీరు వర్షం పడితే ఏంటంటే అక్కడి నుంచి నీరు ఇలా కాలంలోకి వచ్చి ఈ కాలంలో పడాలి, అక్కడి నుంచి ఇలా స్లోప్ ఇస్తారనమాట దీనికి. సో ఈ రోజు అది జరుగుతుంది. ఫైవ్ ఏకర్స్కి కూడా చాలా మంచి చక్కగా మంచి లెవెల్కి వస్తుంది అనమాట. అప్పుడు మీరు ఏం కట్టుకున్నా ఏం చేసినా కూడా వాటర్ నిలబడదు, మంచి అంత సమానంగా తీసుకొస్తుంది అనమాట. ఎత్తు పొలాలు ఉంటాయి ముందు, చాలా ఎత్తు పొలాలు, ఆ ఎత్తు పొలాలు అన్నీ పోతాయి అన్నమాట. చక్కగా ఉంటుంది, మైదానం లాగా చక్కగా ప్లే గ్రౌండ్ లాగా తయారైపోతుంది అనమాట. దాని మీద ఏం చేస్తామంటే గడ్డి గింజలు వేస్తాం. గడ్డి గింజలు వేసి దాన్ని చక్కగా మళ్ళీ గడ్డి పెంచేసి పచ్చని గడ్డి వేస్తే ఏం చేస్తారంటే గుర్రాలని దాని అక్కడ వాటిని అక్కడ గుర్రాలు మేయొచ్చు. తర్వాత అక్కడ గుర్రాలు రైడ్ చేసుకోవచ్చు. ఆ పక్కనే చూసారా అవన్నీ ఎదరు చూస్తున్నారు, అవన్నీ రిక్రియేషన్ వెహికల్స్ అంటారు వాటిని. అందులోనే మనం నివాసం ఉండొచ్చు. లోపల అన్ని బెటర్ తెల్ల కనిపిస్తుందా ఏమో పక్కోళ్ళు అక్కడ మనుషులు అందులో హాయిగా కాపురం, వాటికి కావాల్సిన బెడ్రూము, మరి కిచెన్ కిచెన్ అన్నీ అందులో ఉంటాయి అన్నమాట. బాత్రూమ్స్ కూడా ఉంటాయి. సో ఇది సంగతి. ఇప్పుడు ఇక్కడేమో చూడండి, ఇది గుర్రాలను మేయటానికి ప్యాడాక్స్లు అంటారు. ఈ ఒక్కొక్క గుర్రాన్ని ఇందులో పెడతారు అనమాట. డే టైంలో నాలుగేసి గంటలు ఇక్కడ వదిలేస్తారు. తర్వాత మార్నింగ్ మళ్ళీ లోపల తీసుకెళ్ళి స్టాల్లో పెడతారు అనమాట. అది ఇది ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం గడ్డిని చంపేసి, ఇది వీడ్ అంటాం కదా, పనికిరానటువంటి మొక్కలు చంపేసి గడ్డిని పెంచడానికి ఒక విధమైనటువంటి సిస్టమ్ అది అమ్ముతారనమాట. మన ఎరువు లాంటిది. ఆ ఎరువుని తీసుకొచ్చి గుర్రాన్ని పెట్టాము ఈ రోజు చేస్తున్నారు. దాన్ని ఏం చేస్తున్నారంటే దాన్ని స్ప్రెడ్ చేయడానికి ఆటోమేటిక్ గా పట్టు చేతితోటి మనం రిలీజ్ చేయొచ్చు, లివర్ లా ఉంటది. అది కూడా మీకు చూపెడతాను. ఇదిగో తీసుకొస్తున్నాడు చూడండి. ఇప్పుడే ఇదిగో పైప్ లైన్ వేస్తున్నారు ఇక్కడ వాటర్ కి, గుర్రాలకి వాటర్ సప్లై చేయడానికి. ఇదిగో పక్కనే చూస్తున్నాను మీకు బాన్స్ అయ్యి. అదే చూసారా, ఇక్కడ వీడిని చంపే చంపేస్తుంది అనమాట. అది చిన్న ట్రాలీలా ఉంటుంది, అందులోంచి మీరు చేతిలో లివర్లా ఉంది, అతను నొక్కుతున్నాడు. దాన్ని బట్టి చూడండి అందులో కింద అది ఆటోమేటిక్గా కిందకి స్ప్రే చేసుకుంటే వెళ్ళిపోతున్నాడు. మన చేతితో జల్లక్కర్లేదు, అదే జల్లుకుంటే వెళ్ళిపోతుంది. చూసారా, అతను ఊరికి గెంటితే వెళ్తే చాలు, ఆ వీలు తిరిగి లోపల నుంచి ఉన్న ఆ ఎరువు ఈ యొక్క కింద పడిపోతుంది చూడండి. అదిగో కింద పడిపోతుంది, అది ఎరువు అంతా కిందకు వస్తుంది. కింద నుంచి వచ్చి ఇదిగో ఇక్కడ ఉందో చూడండి, ఈ పనికిరాని మొక్కలు గిక్కలు అన్నీ కూడా చచ్చిపోయి గడ్డి పెరుగుతుంది అనమాట. వీడ్ అండ్ ఫీడ్ అంటారు దీన్ని. సో ఇందులో చూడొచ్చు మీకు, అదిగో అందులో వేసాడు, అదిగో లోపల. సో ఈ జస్ట్ మూవింగ్ it అనమాట. మూవ్ చేస్తే ఆటోమేటిక్గా షేక్ చేస్తారు ఒక్కోసారి. సో ఇలాగా మొత్తం ఇవన్నీ కూడా ఒకటి ఇక్కడ ఇరవై ఉన్నాయన్నమాట. ఇలాంటి గదులు గదుల కింద కట్టాము. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గుర్రం పెడతాం.
సో ఇది పూర్తిగా డే అంతా ఇక్కడ ఉండవండి, నాలుగు గంటలు వదులుతారు. తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి లోపల వాటికి ప్రత్యేకమైన గదులు ఉన్నాయి, అట్లా స్టాల్స్ అంటారు. మీకు అవి కూడా చూపెడతాను. I'm walking there. ఇదిగో వీటికి వాటర్కి, గుర్రాలకి వాటర్కి ఇక్కడ ట్యాప్లు పెడతారండి. ఇక్కడ పెడితే నాలుగేసి ఇక్కడ మైంగో ట్యాప్ ఉంటే వాటితో బకెట్లతో నీళ్ళు పెట్టి లోపల టబ్ల నీళ్ళతోటి ఇవి లోపల పెడతారు. ఇక్కడ కొంచెం అవి వచ్చి నీళ్ళు తాగుతాయి అన్నమాట గడ్డి. ఇప్పుడు మీకు ఇక్కడ పగటిపూట కొంచెం అవసరమైనప్పుడు ఇట్లా ఇక్కడ ఇక్కడ నాలుగు గంటల కోసం బయట వదులుతారు వీటిని. అంటే ఇలాంటిది రెండు గుర్రాలు పనికొద్దామంట రోజులకి, నాలుగు గంటలు నాలుగు గంటలు ఎనిమిది గంటలు ఓ రెండు గుర్రాలు వాడతాయి ఈ ప్లేస్. ఇది దీన్ని ప్యాడెక్స్ అంటారు అనమాట. సో తర్వాత లోపల రాత్రులు కానీ మామూలు డే టైం కూడా ఏంటంటే ఇక్కడ లోపల ఈ స్టాల్స్ అంటారు, ఇది బార్న్ అంటారు. ఇప్పుడు లోపల చూడండి మీకు ఇప్పుడు ఇక్కడ ఉంటాయన్నమాట ఇదిగో గుర్రాలు ఉండటానికి ఉంటాను ప్రత్యేకంగా ఒక గది, ఇదిగో ఒక గది, ఈ గదిలో పెడతారు. అది ఇందులోనే గడ్డి వేస్తారు, ఇందులోనే వాటర్ ఎత్తారు. సో కింద ఏమో రంపం పొట్టులో అడిగి పోస్తారు. పోతే అది ఏ రోజుకి ఆ రోజు రంపం పొట్టులో అది పోసిన పా యూరిన్ కానీ ఇది కానీ ఏదన్నా లద్ది కానీ అంతా కూడా ఎత్తేసి బయట పోసేస్తుంటారు. ఇదిగో వాటర్కి ట్యాప్లు ఇక్కడ ఉంటాయి, దాంతో బకెట్తో నింపుతారు, లోపల పెడతారు. ఇక్కడ వాటి చేత గుర్రాలకేమో స్నానం చేయిస్తారు, స్నానాలకు కానీ గ్రూమింగ్ అంటే జుట్టు కట్ చేయటం ఇలాంటి వాటికి. ఈ ఇదిగో మూడు ఉన్నాయి, ఇవి కూడా వాడతారు. ఇక్కడ కూడా పైపులు ఉన్నాయి చూసారా, కరెంట్ ఉంది, లైట్ ఇంకా ఇంకా పూర్తి అవ్వలేదు. పూర్తి అయితే ఇక్కడ అన్నీ కూడా స్విచ్లు గిచ్చులు కరెంట్లు లైట్లు అన్నీ ఈ నెలలో వారం రోజుల్లో అయిపోతాయి. నెక్స్ట్ వీక్ పూర్తి అయిపోద్ది. సో ఇదండి, ఇది గుర్రపుశాల, నలభై గుర్రాల గుర్రపుశాల ఇది. ఇది పది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఐదు ఎకరాల్లో మాత్రం ఇప్పటికి ఆల్రెడీ చాలా వరకు పని ముగించాం. ఇదిగో ఇది రోడ్, ఇది చూసారా, అదిగో అక్కడ ఫ్లాగ్లు అవి మీరు చూడొచ్చు, జెండా ఎగురుతున్నాయి చూసారా. ఒకటేమో మా మా ఈ యొక్క ఫెసిలిటీ పేరుతో ఒక ఫ్లాగ్ పెట్టాం, పైన ఏమో అమెరికన్ ఫ్లాగ్ అది. సో ఫ్లాగ్లు ఇదిగో ఫ్యాడెక్స్ల గురించి మాట్లాడాను మీకు తెలుసు. ఆ పక్కన చూసారు కదా మిషన్ చేస్తుంది, అదేమో లెవెల్ చేస్తుంది అన్నమాట. అది కూడా వాడతాం. అక్కడ ఏం చేస్తామంటే రిక్రియేషన్ వెహికల్సే అక్కడ పెడతాం. తర్వాత అటు పక్కన కూడా ఇలాంటి ప్యాడెక్స్లు పొడుగ్గా కట్టి అది కూడా రెంట్కి ఇస్తాం. మయంగా గుర్రాలు ఓపెన్ రైడింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కలోసి అంటారు ఈ మొక్కల్ని. ఈ చాలా ఏం జరిగంటే దడిలో పెరిగిపోద్ది అనమాట. మీకు పచ్చగా అసలు హాయి అసలు కనిపించదు, గోడలా పెరిగిపోద్ది పైకి. సో ఇది ఏడెనిమిది ఫీట్లు టెన్ ఫీట్ ఎంత ఇటుకలతో అంతా పెంచుకోవచ్చు వీటిని. కొంత అప్పుడు బయట నుంచి అసలు మన ఫెసిలిటీ కనిపించదు అనమాట. సో ఇలాంటివి ఒకటి రెండు అటుపక్కనే రెండు ఉన్నాయి. సో నాలుగు మొత్తం అంటే నాలుగు పదులు నలభై గుర్రాల ఫెసిలిటీ ఇది. ఇదిగో చూశారు కదా, ఇది ఈ ఈ ప్రతి ఇలాగా ఈ పది గుర్రాలకి కావాల్సిన ఫెసిలిటీ ఇదిగో ఇలా ఉంది కదా. ఒకటి మీకు ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ దగ్గర పది గుర్రాలండి, మూడు స్నానం చేయడానికి ప్లేసులు ఇవి, వాటికి స్నానం చేయించడానికి. తర్వాత ఇక్కడికి వెళ్తే ఈ తలుపు తీస్తే దీంట్లో ఏం చేస్తారంటే వాటికి కావాల్సిన గడ్డి చూడండి, ఇదిగో లోపల దానికి కావాల్సిన ఇక్కడ ఈ గది ఇదేంటంటే twelve by thirty six, twelve feet width ఉంది, థర్టీ సిక్స్ ఫీట్ ఉంటుంది. ఇందులో వాళ్ళకి కావాల్సిన గడ్డి, వాటికి కావాల్సిన కింద వేసి రంపం పొట్టు, రాత్రి పడుకుంటాకి వాటికి కావాల్సిన రంపు వాడికి ఇలాంటి స్టాక్ అంతా ఇక్కడ పెట్టుకుంటారనమాట. సో ఇది ఫీడ్ రూమ్ అంటాం దీన్ని. సో ఇలాంటి నాలుగు ఉన్నాయండి ఫీడ్ రూము. సో ఇదిగో ఇప్పుడు చూసారా, ఇదిగో ఇక్కడ ఇది మయంగా ఖాళీ. ఇక్కడ ఎప్పుడైనా వీల్ బ్యారెల్ అని ఇలా తోసుకెళ్ళి ఉంటాయి కదా, అందులో అది పెట్టుకుంటాకి ఇదిగో ఈ స్థలం వదిలేము ఇక్కడ. సో చెప్పాను కదా ఇలాంటి బార్లు నాలుగు ఉన్నాయని, ఇయ్యో రెండు అయ్యో రెండును. ఇప్పుడు మనం ఇలాగ వెళ్తే ఇక్కడంతా మిల్లింగ్, మనం కంకర పోసేస్తాం, ఈ మట్టిలో ఉంచాం దీన్ని కంకరతో. ఎందుకంటే ఇక్కడ గడ్డి అది పెంచితే మళ్ళీ వాటర్ అది పెడితే ఈ చెక్కలతో కట్టింది కదా ఇది, ఇది పాడవుద్ది అనమాట. అలాగంచేత ఇక్కడ కంకర పోతే మంచిది, గడ్డి పెంచుకుంటే మళ్ళీ నీరు వెళ్ళి అది ఇది చెక్క చీకిపోయి పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇదిగో ఇక్కడ ఇక్కడ అన్నీ కూడా దీనికి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీ కోసం బోర్వెల్స్ కొట్టాం. ఇదిగో ఇక్కడ రో టూ ఇంచ్ బోర్వెల్ అండి ఇది. ఇదేమో ఫ్రెష్ వాటర్ కోసం వాడతాం అంటే గుర్రాలకి ప్యూరిఫికేషన్ వస్తుంది. ఇక్కడ సెంటర్ ఇంకా రాలేదు, నెక్స్ట్ వీక్ ఇక్కడ ఏమో బాత్రూమ్లు అవి వస్తాయి ఈ ఏరియాలో. అదేమో ఇరిగేషన్ ఇరిగేషన్ పంప్, అది ఫైవ్ ఫైవ్ హెచ్పి అనమాట, ఫైవ్ horse పవర్ పంప్. అది మొత్తం అంతా కూడా ఇరిగేట్ చేసేద్ది. ఇరిగేట్ చేసేసి ఇదిగో వెల్ ఇక్కడ ఉంది, ఫోర్ ఇంచ్ వెల్ పెద్దది. సో ఇదేమో ఆ పంప్లో టైమర్ ఉంటుంది, దీనికి జోన్ల కింద పెడతారు రకరకాలుగా అనమాట. అన్ని చోట్లకి అన్ని గడ్డికి అంతా నీళ్ళు వెళ్ళటానికి పెద్ద పెద్ద ఇది చేస్తారన్నమాట. ఇదిగో చూసారా, ఇది ఇది టైమర్, ఇక్కడ టైమర్ ఉంటుంది. ఈ టైమర్లో మనం ఏంటంటే తీసుకుని దాన్ని టైమర్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. అది ఇది టైమర్ టైమర్ అండి ఇది. ఇదిగో మోటార్. తర్వాత ఇదిగో ఇది చూసారా, ఇది ఇది మళ్ళీ ట్రైనింగ్ అండి. ఇందులో శాండ్ అది పోయాలి, ఇంకా రెడీ కాలేదు. దీన్ని ఇదండి క్యాన్ అంటారు. ఇది బాగా షూట్ చేస్తారు, రాత్రి పూట తడపాలి ఇదంతా కూడాను. అందుకు ఇలాంటి ఇటు నాలుగు అటు నాలుగు పెట్టాం, మీరు చూడొచ్చు. ఇది రెండు వందల ఇరవై అడుగుల నుంచి నూట ఇరవై అడుగులు వెడల్పోను, రెండు వందల ఇరవై లాంగ్ ఉంటుంది. ఇది ఇంకా రెడీ అవుద్ది, బహుశా జనవరిలో రెడీ అయిపోద్ది. దీంట్లో గుర్రాలు పరిగెడుతుంటాయి అనమాట, వాళ్ళు ట్రైనింగ్ అది ఇస్తుంటారు. అవి అక్కడ ఆఫీసు, అక్కడ గొడవను.
సో ఇదండి, ఇది శాంతారోజా ఎక్వెస్ట్రియన్ సెంటర్ అంటారు అనమాట. దీని అంటే ఈ ఏరియానే శాంతారోజా గ్రోవ్స్ అంటారు, అందుకని అదే పేరుని వాడి నేను శాంతారోజా ఎక్వెస్ట్రియన్ సెంటర్ అని పెట్టడం జరిగింది. ఇదండి మా గుర్రపుశాల యొక్క విశేషాలు. ఇలాగే మీకు మరిన్ని విషయాలతోటి మీ ముందుకు వస్తాం. జేకే టీవీని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.